హలో హాయ్ అండి. అయితే పేపర్తో గోరింటాకు ఇలా తయారు చేసుకొని పెట్టుకోండి, వారం రోజుల వరకు ఉంటుంది. నేనే షాక్ అయ్యాను. ముందుగా ఇలా టూ పేపర్స్ని అయితే తీసుకోండి, న్యూస్ పేపర్స్ అయినా పర్వాలేదు. ఇక ఈ పేపర్స్కి మనం వంట చేయడానికి ఏ నూనెనైతే వాడతామో అదే నూనెని ఇలా పేపర్స్కి అప్లై చేయండి. ఇక ఇలా ఒక గిన్నెని తీసుకొని అందులోకి ఈ పేపర్స్ని సెట్ చేసుకోండి. ఇక చిన్న గిన్నెని పెట్టుకోండి. ఇప్పుడు టీ పొడి, పంచదార, జీలకర్ర ఈ మూడింటిని ఇలా వేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. పైన ఇంకొక చిన్న ఖాళీ గిన్నెనైతే పెట్టుకోండి. ఇక వాటర్ ఉన్న గిన్నెని పైనుండి ఇలా సెట్ చేసుకొని పెట్టుకోండి. స్టవ్ మీద ఒక టెన్ మినిట్స్ సిమ్లో పెట్టి తర్వాత స్టవ్ని బంద్ చేసి ఇక తీసేయండి. ఇలా లిక్విడ్ అనేది తయారవుతుంది. ఇక మనం పేపర్ వేసి ఈ గోరింటాకుని తయారు చేసాము కదా, చూడండి గిన్నె అనేది అస్సలు మాడలేదు. ఇక ఈ లిక్విడ్లోకి కొంచెం గోపురం కుంకుమనైతే యాడ్ చేసుకోండి. మిక్స్ చేసుకొని ఇక మీకు నచ్చిన డిజైన్ని పెన్తో పెట్టుకొని ఈ గోరింటాకుని అందులోకి ఫిల్ చేసుకోండి. నేనైతే ఇలా చందమామ చుక్కలైతే పెట్టుకున్నాను. ఇక టెన్ మినిట్స్ తర్వాత వాష్ చేసుకోండి, సూపర్ ఎర్రగా పండుతుంది. నచ్చితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.